నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. సనాతన ధర్మ విషయాల కోసము మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కానీ, మన కుటుంబ సభ్యుల జీవితంలో కానీ, స్నేహితుల జీవితంలో కానీ అనుకోకుండా కొన్ని మూగజీవాలు ప్రాణం కోల్పోవడం కానీ, గాయపడడం లాంటివి కానీ జరుగుతూ ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో తటస్థించేటువంటి ఒక సంఘటన. మనకే జరగాలని లేదు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి, మన మిత్రులకి, ఇంకెవరికైనా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇలా ఒక మూగజీవి, అది పిల్లి కానివ్వండి, కుక్కనే కానివ్వండి, పామే కానివ్వండి, కప్పనే కానివ్వండి, బల్లే కానివ్వండి, ఏ మూగజీవి అయినా కానీ మన ప్రమేయము లేకుండా, మన అనుకోకుండా అవి గాయపడినా కానీ, మరణించినా కానీ వాటికి కారణమైనటువంటి ఆ వ్యక్తి తీవ్రమైనటువంటి దుఃఖానికి, మానసికమైనటువంటి ఆవేదనకి గురి అయ్యేటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. అంటే భూతదయ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే, సనాతన ధర్మంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా చాలా వరకు భూతదయ అనేటువంటి ఉంటుంది. మిగతా వాళ్ళకి ఉండదా అని అంటే మిగతా వాళ్ళకి సనాతన ధర్మంలో లేనటువంటి వాళ్ళకి కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. సనాతన ధర్మంలో ఉండేటువంటి కరడుగట్టినటువంటి వాళ్ళు కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నారు. కానీ ఎక్కువలో ఎక్కువ శాతము భూతదయ కలిగినటువంటి వారికి మాత్రమే ఈ బాధ, అయ్యో నా వల్ల ఒక ఒక ప్రాణి చనిపోయింది, నా వల్ల ఒక ప్రాణికి గాయాలయ్యాయి అనేటువంటి బాధ అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? నెట్లో సెర్చ్ చేస్తూ, యూట్యూబ్లో వీడియోలు చూస్తూ, దీనికి ప్రాయశ్చిత్తం ఏంటి, ఇలా జరిగితే ఎలాంటి పర్యవసనాలు ఉంటాయని వారు వెతుకులాట చేస్తూ ఉంటారు. లేదా తమకు తెలిసినటువంటి సన్నిహితులకు కానీ లేదా పండితులను కానీ అడిగేటువంటి వారు ఉంటారు. ధర్మశాస్త్రం గురించి సరైనటువంటి అవగాహన లేనటువంటి వారు లేదా సోషల్ మీడియాలో కానీ ఇలాంటి సంఘటనలకు గురైనటువంటి వారి ద్వారా వారు లబ్ధి పొందడం కోసము ఇది చాలా ఘోరమైనటువంటి పాపము, మీరు ఇలా చేసి మీరు తీవ్రమైనటువంటి పాపాన్ని మూటగట్టుకున్నారు, దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఫలానా నదీ తీరంలో ఈ విధమైనటువంటి ప్రాయశ్చిత్తం చేయాలి, లేదా హోమాలు చేయాలి, జపాలు చేయాలి, దానాలు చేయాలి అనేటువంటివి సర్వసాధారణంగా మనం వినేటువంటి రెమెడీలు ఇవన్నీ కూడా ఎదుటి వ్యక్తి నుంచి, థర్డ్ పర్సన్ నుంచి.
నిజంగా ఒకవేళ ఈ విధమైనటువంటి సంఘటన జరిగితే అలా దానాలు, హోమాలు ఇలాంటి ప్రాయశ్చిత్తాలు నిజంగా ఉంటాయా? అసలు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఆ విషయాన్ని తెలుసుకుందాం. మనము ఇంట్లో కార్ పార్క్ చేసినప్పుడు మన కార్ కింద పిల్లి, కుక్క పిల్లలు లాంటివి సేద తీరడం కోసము వచ్చి అవి పడుకుంటూ ఉంటాయి. చక్రాల కింద కానీ కార్ కింద కానీ అవి సేద తీరుతూ ఉంటాయి. మనము తెలియకుండా కారుని పార్కింగ్లో నుంచి రివర్స్ తీసేటప్పుడు అనుకోకుండా అవి చక్రాల కిందకి వచ్చి మరణించేటువంటి పరిస్థితి కను కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా మనము హైవే పైన వేగంగా వెళ్ళేటువంటి సమయంలో కొన్ని కొన్ని మూగ జీవాలు, పిల్లి, కుక్క లాంటివి గబాల్న ఆ రోడ్డును దాటేటువంటి ప్రయత్నంలో మన కారు కింద, మన వాహనం కింద పడి మరణించేటువంటి అవకాశాలు ఉంటాయి. అలా pillinichampite మహాపాపము అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. బల్లిని చంపితే బంగారు బల్లిని దానం చేయాలి అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. ఇలా పిల్లి, కుక్క మొదలైనటువంటి జంతువులే కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆవు కూడా గాయపడడం కానీ మరణించేటువంటి సందర్భాలు కానీ చోటు చేసుకుంటాయి. సనాతన ధర్మంలో ఆవుకు మనము ఎంతో ప్రాధాన్యత ఇచ్చాం కదా. గోదానం చేయాలి కానీ గోహింస జోలికి వెళ్ళకూడదని చెప్తూ ఉంటారు కదా. అలా మన ప్రమేయం లేకుండా పొరపాటున ప్రమాదవశాత్తుగా ఒక గోవును హింసించినా కానీ, అంటే దానికి యాక్సిడెంట్ చేసినా కానీ, అది మరణించినా కానీ, అప్పుడు సదరు వ్యక్తి ఇక ఎంత నిరాశకు వెళ్ళిపోతాడంటే గోహత్య నా వలన జరిగింది, ఇక నా జీవితము శూన్యము అనేటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలాంటి సందర్భంలో రకరకాల హోమాలు, దానాల కోసము ప్రయత్నం చేస్తూ కొన్ని సందర్భాల్లో అప్పులు చేసి మరీ ఇలాంటి హోమాలు దానాలు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వీరికి ఇలాంటి మార్గము దొరకనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అసలు సరైనటువంటి నిర్దేశం చేసేటువంటి వాళ్ళు దొరకక తీవ్రంగా చింతించేటువంటి వారు కూడా చాలా ఉంటారు. మరి ధర్మశాస్త్రం ఏం చెప్తుంది ఆ విషయంలోకి వస్తే పరాశర స్మృతి ద్వారా మనకు ఏం చెప్తున్నారు? పరాశర స్మృతి అంటే కలౌ పరాశర స్మృతి ఆచరేత్ అని చెప్తారు. కలౌ పరాశర స్మృతి, కలియుగంలో పరాశరుడు చెప్పినటువంటి విధానంగా మాత్రమే ఆచరించాలి. మనకు ఇండియన్ పీనల్ కోడ్లో మనకు అక్కడ కోర్టు కోర్టులో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి రాజ్యాంగ సంబంధమైనటువంటి ఒక పుస్తకం ఏదైతే ఉంటుందో అలాంటి ప్రామాణికమైనటువంటి గ్రంథము హిందువులకి భగవద్గీత, రామాయణము, భాగవతం లా మాత్రమే కాకుండా ఒక ధర్మశాస్త్రాన్ని నిర్దేశించేటువంటి ధర్మసింధువు, పరాశర స్మృతి కూడా అలాంటి గ్రంథాలే. తద్వారా పరాశర స్మృతి ద్వారా ఇలాంటి సంఘటనలు చో చోటు చేసుకున్నప్పుడు ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని అందులో మనకు వివరంగా చెప్పారు. అందులో పక్షుల దగ్గర నుంచి చతుష్పాద జంతువుల వరకు, అంటే నాలుగు కాళ్ళు ఉన్నటువంటి జీవాల వరకు కూడా ఒకవేళ ప్రమాదవశాత్తున మన ప్రమేయం లేకుండా ఇంటెన్షన్గా కాకుండా అవి ప్రమాదం గురి ప్రమాదానికి గురి అయితే మరణిస్తే కనుక సదరు వ్యక్తి వాటిని తలుచుకుంటూ ఒక రోజు అహోరాత్రమంతా కూడా రాత్రి పగలు మొత్తం కూడా నిరాహారంగా వాటిని తలుచుకొని దుఃఖిస్తూ ఉండాలి అని ధర్మశాస్త్ర వచనం. పక్షుల దగ్గర నుంచి కీటకాల దగ్గర నుంచి చతుష్పాదాల అంటే నాలుగు కాళ్ళ జీవాల వరకు ఏ ప్రాణికైనా కానీ మన ద్వారా హింస జరిగినా మరణం మరణించినా కానీ ఆ జీవాన్ని తలుచుకొని సదరు వ్యక్తి అహోరాత్రము అనగా రాత్రి పగలు పూర్తిగా నిరాహారంగా ఉండాలి. ఒక నిరాహార దీక్ష చేసినట్టుగా ఎలాంటి పదార్థాలు స్వీకరించకుండా చనిపోయినటువంటి ఆ జీవాలను తలుచుకుంటూ దుఃఖించాలి. ఇదే అక్కడ చేయాల్సినటువంటి ప్రాయశ్చిత్తము. ఇలా ఆచరిస్తే ఎలాంటి దోషం అనేటువంటిది ఆ వ్యక్తికి పాపము అనేటువంటిది అంటదు అని ధర్మశాస్త్రము మనకు తెలియజేస్తుంది. నిరాహారం అంటే మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఆ రోజున గడపాలి. మనము శివరాత్రి వస్తే కొంతమంది చేస్తూ ఉంటారుగా, కొన్ని నిర్జల ఏకాదశి వచ్చినప్పుడు, తొలి ఏకాదశి వచ్చినప్పుడు పుణ్యం కోసం చేస్తూ ఉంటారుగా. అది అలాగే పాప భీతితో ఒక ఒక జీవానికి మన వలన హాని జరిగింది అనేటువంటి ఆ పాప భీతితో ఆ జీవాన్ని మనం మనసులో తలుచుకుంటూ దుఃఖించాలి. కుదిరితే కంటి నుంచి కన్ కన్నీరు రెండు కన్నీటి చుక్కలైనా రాల్చాలి. ఆ విధంగా మన శరీరాన్ని మనము శుష్కింపజేసుకోవాలి ఒక రోజంతా కూడా. ఇది అన్ని వర్ణాల వారికి ధర్మశాస్త్రం చెప్పినటువంటి విధానం ఇది. కొంతమంది పూర్తిగా ఇంత నిరాహారంగా ఉండలేకపోతారు. అలాంటి వారు స్వల్పమైనటువంటి తేలికపాటి ద్రవ పదార్థాలు తీసుకొని వారు ఉపవాసాన్ని ఉండవచ్చు. ఒకవేళ ఆ విధంగా శక్తి లేనటువంటి వారు అనారోగ్యంగా ఉంటారు, లేదా కొన్ని రోగాలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి, డయాబెటీస్ కానీ బీపీ కానీ మొదలైనటువంటి కారణాల చేత తప్పకుండా తినడము, మందులు వేసుకోవడం లాంటివి ఉంటాయి. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, మేము ఏ విధంగా ఆచరించాలి అనే సందేహం వాళ్ళకు వస్తుంది. అప్పుడు తమ వంతుగా ఎవరికైనా ఒక బ్రాహ్మడిని నియమించి మా వంతుగా మా సంకల్పము, గోత్రము, నా పేరు, నా నక్షత్రము చెప్పి ఫలానా జీవికి నా వలన ఈ విధమైనటువంటి అపకారం జరిగింది కనుక ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం నా వంతుగా మీరు ఉపవాస దీక్ష చేయండి అని వారికి వరిని ఇవ్వడం అన్నమాట. వారికి బాధ్యతను ఇవ్వడం. అలా ఆచరించినందుకు మరుసటి రోజున వారికి దక్షిణ, తాంబూలము, భోజనము, వస్త్రం లాంటివన్నీ కూడా వారికి చేయవచ్చు.
సదరు వ్యక్తి ప్రాణాయామం చేస్తూ గాయత్రి జపాన్ని ఆ రోజంతా కూడా ఆచరించాలి. ఉపవాసంగా ఉండి ప్రాణాయామం చేస్తూ గాయత్రి జపమును చేసుకోవాలి. ఫలానా స్తోత్రాలు పారాయణం చేయవచ్చా అండి, శివ పంచాక్షరి చేయవచ్చా, విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చా అని అంటే అవన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి పరిధిలోకి రావు. మీరు శివ పంచాక్షరి చేసుకున్నా, విష్ణు సహస్రనామం చదువుకున్నా కానీ మీ వ్యక్తిగతమైనటువంటివే. కానీ మీరు మీ ద్వారా మీ ప్రమేయం లేకుండా ఏ జీవానికైతే హాని జరిగిందో వాటిని తలుచుకొని పూర్తిగా నిరాహారంగా ఉంటూ ప్రాణాయామం వ్యాయామం చేస్తూ గాయత్రి మంత్రం ఉపదేశం ఉన్నటువంటి వారు గాయత్రి మంత్ర జపములు చేసుకుంటూ ఆ రోజున గడిపితే అది పిల్లి కానివ్వండి, గోవు కానివ్వండి, కుక్క కానివ్వండి, మరి ఏ ఇతర జీవైనా సరే అలాంటి వాటికి మన వల్ల హాని జరిగితే మనకు ఈ విధంగా ఆచరించడం వలన ఏ విధమైనటువంటి పాపము అంటదు అని పరాశర స్మృతి ధర్మశాస్త్రము తెలియజేస్తుంది. కనుక అనవసరమైనటువంటి అపోహలకు భయాలకు లోనవ్వకుండా ధర్మశాస్త్రము పూర్తిగా తెలియనటువంటి వారిని విచారించి అనవసరమైనటువంటి హోమాలు యాగాలు లాంటివి ఆచరించి డబ్బులు వృధా చేసుకోకుండా ఈ విధంగా ఆచరించండి. ఈ విషయం చాలా ముఖ్యమైనటువంటి సమాచారం కనుక మీకు తెలిసినటువంటి ఈ సమాచారాన్ని అందరితో తెలియజేసుకోండి. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాల కోసము మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.